నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ఎంప్లాయీస్ అండ్ పెన్షనర్ల విభాగం అధ్యక్షులు నలమారు చంద్రశేఖర్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉద్యోగుల విషయంలో కూటమి ప్రభుత్వం ఎన్నికలప్పుడు ఇచ్చిన ఏ హామీని నెరవేర్చడం లేదని, జిల్లా ఉద్యోగులు మా దృష్టికి తెస్తున్నారని, గెలిచిన వెంటనే ఉద్యోగులకు అన్ని బకాయిలు వెంటనే చెల్లిస్తాము అని చెప్పిన చంద్రబాబు సంవత్సరం అవుతున్నా ఏ మాత్రం పట్టించుకోవడం లేదని, ఉద్యోగులకు అనేక హామీలు ఇచ్చి మేనిఫెస్టోలో పొందుపరిచి ఉద్యోగులు ఓట్లు వేయించుకొని గెలిచిన కూటమి ప్రభుత్వం ఈరోజు ఆ హామీలతో మాకు సంబంధం లేదు అనే విధంగా ప్రవర్తిస్తుందని వారు మండిపడ్డారు.
Y S R C P employees and pensioners wing state ప్రెసిడెంట్ని. మరి నాతో పాటు నెల్లూరు జిల్లాకు సంబంధించి వివిధ constituency Y S R M Y S R C P employees and pensioners wing అధ్యక్షులు కూడా ఉన్నారు. మరి ముఖ్యంగా ఈనాడు ఎక్కడికి వెళ్ళినా, రాష్ట్రంలో ఏ జిల్లాకు వెళ్ళినా కూడా ఉద్యోగస్తులు మా పరిస్థితి ఏంటి, మాకు రావాల్సినటువంటి బకాయిలు కానీ, మరి ఈనాడు ఉన్నటువంటి టీడీపీ కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఎన్నికల సమయంలో ఏది కూడా చేయట్లేదు అనేటువంటి విషయాన్ని ప్రతి జిల్లాలో కూడా ఉద్యోగస్తులు మా దృష్టికి తీసుకొస్తూ ఉన్నారు. మరి ఆ నేపథ్యంలోనే నేను ఈ రోజున ఈ జిల్లా నెల్లూరు జిల్లాకు వచ్చాను. మార్నింగ్ నుండి కూడా చాలామంది ఉద్యోగస్తులు, పెన్షనర్సు కలిసి మరి ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి రాయితీలు కానీ, ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చట్లేదు అని చెప్పి వాళ్ళు దాన్ని వచ్చే విధంగా ఏదైనా చేయండి అనేటువంటి విషయాన్ని మరి చెప్పడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా ఈనాడు ఉన్నటువంటి టీడీపీ కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఉద్యోగులకు సంబంధించి, అదేవిధంగా పెన్షనర్స్కు సంబంధించి కూడా మరి హామీలు ఇవ్వడం, హామీలు అంటే not only in the meetings, మేనిఫెస్టోలో కూడా పొందుపరిచి ఫలానా ఫలానా ఐటమ్స్ ఉద్యోగస్తులకి మేము వచ్చిన వెంటనే చేస్తామనేటువంటి హామీ ఇచ్చి ఉద్యోగులతో అదేవిధంగా పెన్షనర్స్తో కూడా ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత ఆ చెప్పినటువంటి ఆ హామీలు అయితేనేంటి, ఆ మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి విషయాలు అయితేనేంటి, వాటి గురించి మాకు సంబంధం లేని లేదు అనేటువంటి విధంగా ఈ రోజున ప్రభుత్వం మొండిగా ఏదో అంటారు చూడండి, గుడ్డోడు లేకపోతే చెవిటోడు అని, అలాగా ఏదన్నా చెబితే వినపడినట్టు తెలియనట్టు మరి నటిస్తూ ఉంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి మీకు. ఇదే తెలుగుదేశం గవర్నమెంట్ ఇంతకు ముందు ఉన్నప్పుడు నేను ఆంధ్రప్రదేశ్ ఎన్జిఓ సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఉద్యోగస్తులకు మీరు ఇచ్చినటువంటి హామీ అంటే మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి హామీ ఒకటి, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులను రెగ్యులరైజ్ చేస్తామన్నారు అని చెప్పి నేను ఒక రిప్రజెంటేషను ఈనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్లడం జరిగితే, అలాంటి హామీ నేను ఎప్పుడు ఉద్యోగస్తులకి ఇవ్వలేదే, కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల్ని రెగ్యులరైజ్ చేస్తానని నేను ఎప్పుడు హామీ ఇవ్వలేదని చెప్పి చెప్పడం జరిగింది. నేను అనుకోకుండా ఆ రోజు ఆ రిప్రజెంటేషన్కి మేనిఫెస్టోలో పొందుపరిచి పొందుపరుస్తూ పేపర్ క్లిప్పింగ్ ఏదైతే ఉందో దాన్ని జత చేసి ఆయనకు చూపించడం జరిగింది. ఇదిగోండి మీరు ఆనాడు మేనిఫెస్టోలో ఈ విషయాన్ని పొందుపరచడం జరిగింది అంటే అవునా అనేటువంటి విషయం. అంటే ఈ పొలిటికల్గా ఎన్నికల సమయంలో ఓట్ల కోసం చెబుతున్నారే, ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రభుత్వంలో ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడి ప్రభుత్వం కోసం పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి ఇంటి స్థలం చిన్నది ఒక రెండు వందల గజాలు ఇంటి స్థలము, నూట యాభై గజాలు ఇంటి స్థలము ఇవ్వడానికి స్థలం ఉండదు. కానీ ఇలాంటి ఊరు పేరు లేనటువంటి ఉర్సా కంపెనీ లాంటి కంపెనీలకు ఎకరాలు ఎకరాలు అరవై ఎకరాలు తొంభై తొమ్మిది పైసలకి ఇవ్వడం ఏందండి, నాకు అర్థం కావట్లే. ఉద్యోగస్తులకు దయచేసి అలాంటిది ఏదన్నా ఉంటే ఉద్యోగస్తులకు ఇవ్వండి. ఇల్లు కట్టుకుంటారు, మీ పేరు మీ కాలనీ పేరు మీ పేరు చెప్పుకుంటారు. కావాలంటే ఆ తొంభై తొమ్మిది పైసల బదులు తొంభై తొమ్మిది వేలు ఎకరాలు ఎక్కడన్నా కనీసం వాళ్ళు కష్టపడి ఏదో ఇంతో అంతో చెల్లిస్తారు. ప్రతిసారి కూడా ఎన్నోసార్లు మరి మరి ముఖ్యమంత్రి గారి దగ్గర దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఉద్యోగి రిటైర్ అయ్యే లోపల ఒక చిన్న గుడిసె కట్టుకోవడానికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అందులో జర్నలిస్టులు కూడా జర్నలిస్టులు కూడా చాలా ఏళ్ల నుంచి కంబైన్డ్ స్టేట్ నుంచి కూడా మాతో పాటు పాపం వాళ్ళు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇచ్చినట్టు ఇస్తారు కానీ వాళ్ళ చేతులకి రావు. అయితే విజయవాడలో కూడా ఇచ్చినట్టు ఇచ్చారు లాస్ట్ టైం టీడీపీ గవర్నమెంట్లో, ఎక్కడ పోయినాయో తెలియదు, ఎవరికి ఇచ్చారో తెలియదు. ఉద్యోగస్తులు కూడా ఇస్తామని చెప్పేసి ఒక జీవో ఇచ్చారు, లేదు. జీవో రూపకంగా జీవోలు ఉంటాయి కానీ అవి ఎక్కడ ఇవ్వు. ఇక్కడ నిన్నటి మాత్రం ఉషా కంపెనీ అనే దానికి మాత్రం ఇమీడియట్గా క్యాబినెట్లో పెట్టారు. విత్ ఇన్ టూ మంత్స్ లోపల ఆ కంపెనీ పుట్టలేదు, పెరగలేదు, దానికి మాత్రం అరవై ఎకరాలు ఇచ్చారంటే ఉద్యోగస్తులంతా కూడా చాలా బాధపడుతున్నారు. ప్రభుత్వంలో ఉద్యోగులు కష్టపడి పనిచేస్తుంటే వాళ్ళకు చిన్న ఇంటి స్థలాలకి ఇవ్వకుండా ఇలా చేయడాన్ని మాత్రం తీవ్రంగా ఈ రోజున ఉద్యోగ వ్యవస్థ అంతా కూడా వ్యతిరేకిస్తుంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు మరి పెన్షనర్స్కి కానీ ఉద్యోగస్తులు కానీ ఏ ఒక్కటి కూడా చెప్పినటువంటి హామీలు ఇంతవరకు కూడా నెరవేర్చలేదు. దాదాపు సంవత్సరంగా వస్తూ ఉంది, పదకొండు నెలలు దాటిపోయింది. ఎక్కడ కూడా ఎక్కడేసినటువంటి గొంగడు అక్కడే ఉంది. అసలు చెప్పిన హామీలు కానీ రావాల్సినటువంటి డిఏలు, పర్టికులర్గా మూడు డిఏలు, ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఒక కిస్తు డిఏ, ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇంకొకటి, ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఒకటి, మూడు డిఏలు పెండింగ్ ఉన్నాయి. దాన్ని ఊసేలేదు. ప్రతిసారి క్యాబినెట్ జరిగినప్పుడు ఎదురు చూస్తూ ఉన్నారు అందరూ టీవీలు కతుక్కొని. ఎందుకంటే ఒక డిఏ అన్నా రిలీజ్ చేస్తారేమో, ఐఆర్ అనౌన్స్ చేస్తారేమో, పిఆర్సీ అపాయింట్ చేస్తారేమో, మన మనకు రావాల్సినటువంటి అరియర్స్ ఏదన్నా ఇస్తారేమో అనేటువంటి ఉద్యోగస్తులు ఎదురు చూపులే తప్ప అందరూ నిరాశతో ఉన్నారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఉద్యోగస్తుల్ని గ్రామ సచివాలయ వ్యవస్థ అనేది వచ్చింది. గ్రామాల్లో గ్రామాల లెవెల్లో సచివాలయాలు, అదేవిధంగా వార్డ్ లెవెల్లో సచివాలయాలు ఇలా పెడితే ప్రజలకి తమ వద్దకు పాలన వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా ఏదైతే వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్నాయో ఆ స్కీమ్స్ అన్నీ కూడా వాళ్ళ గడప వద్దకు చేరే విధంగా దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క స్కీమును తీసుకొస్తే దాన్ని కూడా నానా ముక్కలుగా చేశారండి. ఈరోజు నాకు చూస్తూ ఉంటే రేషనలైజేషన్ అంట. ఆ రేషనలైజేషన్లో ముఖ్యంగా రేషనలైజేషన్ అంటే ఏదో మంచిగా దాన్ని సిస్టమేటిక్గా చేస్తే పర్వాలా, దాంట్లో ఉండేటువంటి వేకెన్సీ అన్ని వేకెన్సీస్ అన్ని మిగుల్చుకుని అబా అబాలి అబాలి చేయడం మూలన నిరుద్యోగులకు నోరు కొట్టడం తప్ప వేరేది కనపడతలా దాంట్లో నాకైతే.
దాదాపు నలభై వేలు ఉద్యోగాలు పోతున్నాయి రేషనలైజేషన్ వల్ల. ఉద్యోగాలు సృష్టించాలి కానీ సంపద సృష్టిస్తామన్నారు ఈనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు. ఏం సంపద సృష్టిస్తున్నారో మరి తెలియట్లా, కానీ ఉద్యోగాలు సృష్టించాలి. కొత్త ఆర్గనైజేషన్స్ పెట్టి లేకపోతే కొత్త వేకెన్సీస్ అన్నీ కూడా ఫిలప్ చేసి ఉద్యోగ నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించాలి. కానీ ఉన్నటువంటి ఉద్యోగాలు ఊడగొట్టాలనే ఉద్దేశంగా ముప్పై నాలుగు వేలు ఉద్యోగాలు ఏవైతే గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్నాయో ఒక ముప్పై నాలుగు వేలు, ఆరు వేలు ఏమో రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి ఒక ఆరు వేలు, దాదాపు నలభై వేలు ఉద్యోగాలను ఈ రోజున అబాలిష్ చేస్తూ ఉన్నారు. అంతేకాదు ఉన్నటువంటి లక్ష పదివేలు ఉద్యోగాల్లో ఉద్యోగుల్లో కూడా ఎక్కువగా ఉన్నారని చెప్పేసి వాళ్ళ వాళ్ళని కూడా తీసుకుపోయి ఎక్కడెక్కడో ఏ వేరే వేరే శాఖల్లో అడ్జస్ట్ చేసి వాళ్ళ యొక్క ఎక్స్పీ ఎక్స్పీరియన్స్తో ఏదైతే ఉందో ఆ ఎక్స్పీరియన్స్ అంతా జీరో అయిపోతుంది ఈ రోజున. ఒక శాఖలో ఆరేళ్ళు పనిచేసిన తర్వాత ఒక ఉద్యోగి ఇంకొక శాఖ చూడమంటున్నారు ఈ రోజున. ఆ శాఖలో అతను పనిచేసినటువంటి ఎక్స్పీరియన్స్ అంతా కూడా వృధా అయిపోయింది. దీనికి ఆ ఉద్యోగంలో ఉద్యోగంలో కూడా గందరగోళం నెలకు నెలకొంది. అది కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు ఆ వ్యవస్థ, దాన్ని మంచిగా పనిచే పనిచేయించడం ఏంది, దాన్ని ఏదో విధంగా నాశనం చేయాలనేటువంటి కంకణం కట్టుకున్నట్టు పనిచేస్తున్నట్టుగా ఉన్నది ఈ యొక్క గవర్నమెంట్ పద్ధతి చూస్తూ ఉంటే. ప్రజలకు మంచి జరుగుతుందా లేదా చూడాలి. విలేజ్ లెవెల్లో వాళ్ళు ఏ విధంగా ఇంతకుముందు ఈ రాష్ట్రం కోసం కష్టపడ్డారు, ఏ విధంగా పనిచేస్తున్నారు అనేది కూడా చూడాలి. ఇవన్నీ కూడా చూడకుండా మరి ఇష్టానుసారంగా ఈ విధంగా చేయడాన్ని ఈ రోజునటువంటి ఉద్యోగులంతా కూడా రాష్ట్రంలో ఉద్యోగులు కానీ పెన్షనర్లు కానీ అదును కోసం ఎదురు చూస్తున్నారు. తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వానికి ఈ ఉద్యోగ వ్యవస్థ అంతా కూడా మరి తగిన బుద్ధి చెబుతుంది. టైం కోసం ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్స్లో ఎప్పుడు జరిగినా ఎన్నికలు తిరిగి మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు. తప్పకుండా వైఎస్ఆర్సీపీ విజయదుందుభి మోగించుతారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ఉద్యోగస్తులకి పెన్షనర్లకి అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు కూడా చాలామంది అనుకున్నారు మనకు రావాల్సినటువంటి రాయితీలు ఇవన్నీ కూడా వస్తాయి చేస్తాయని చెప్పేసి అనుకున్నా అనుకుని ఈ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తే వీళ్ళు మరి ఏ ఒక్కటి కూడా ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా అసలు ఉద్యోగులకి ఒక ఒక జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ కూడా పెట్టడానికి సంవత్సరం అవుతుందండి. ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం ఎవ్రీ మంత్ కూడా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సంఘ అన్ని సంఘాలతో పెట్టి వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ చేయడంలో ఒక ఒక సిస్టమేటిక్గా చెప్పి చేసేది. అలాంటిది ఏమీ లేదు. ఒక మీటింగ్ కూడా పెడతలా, ఏమి చెప్పట్లా, ఏం చెప్పట్లా. అదే చెప్తున్నారు కదా, ఏదో ఇంత ఇస్తున్నామంటే ఎవరికి ఇవ్వట్లా, ఎవరికి ఇస్తున్నారో తెలియదు, అంత అయోమయం అన్నట్టు, అంత కన్ఫ్యూజన్ అనమాట. ఆ విధంగా ఈ రోజున ప్రభుత్వం చేస్తూ ఉంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఉద్యోగులు కానీ పెన్షనర్లు కానీ ప్రభుత్వంలో మరి ఒక ఇంపార్టెంట్ రోల్, వాళ్ళు ఏ మంచి పేరు వచ్చినా చెడు పేరు చెడు వచ్చినా కూడా ప్రభుత్వ ఉద్యోగుల ద్వారానే ఆ ప్రభుత్వాలకు వస్తూ ఉంటాయి. కాబట్టి వాళ్ళని వాళ్ళకి ఏ పొలిటికల్ పార్టీతో కూడా సంబంధం ఉండదు. ఎవరైతే దగ్గర తీసుకుని ఉద్యోగస్తులకు బాగా చేస్తారో వాళ్ళకు ప్రభుత్వానికి మంచిగా ఉంటారు. అయితే ఈరోజు చూస్తున్నాం ప్రభుత్వం కచ్చి కట్టుకొని ఇంతకుముందు బాగా పనిచేసి ఇంతకుముందు గవర్నమెంట్లో మంచి పేరు తెచ్చుకొని మంచిగా పనిచేసిన వాళ్ళంతా కూడా ఈ ప్రభుత్వానికి చెడుగా భావిస్తూ వాళ్ళ రారా నానా రకాల కేసుల్లో ఇరికిస్తూ వాళ్ళని చూస్తూ ఉన్నాం. ఈ మధ్యన ఐపీఎస్ ఆఫీసర్స్ కానీ కొంతమంది అధికారులు కానీ ఎక్కడా లేని విధంగా ఈవెన్ సెక్రటరియట్లో కూడా ఒక హయ్యర్ లెవెల్లో ఉన్నటువంటి జాయింట్ సెక్రటరీ, అడిషనల్ సెక్రటరీ క్యాడర్లో వాళ్ళు కూడా పక్కన పెట్టడం, పోలీస్ అధికారులని జైళ్ళల్లో పెట్టడం, పోలీసు అధికారులు డీజీపీ క్యాడర్లో ఉన్నటువంటి అధికారులను ఏదో వంకతో వాళ్ళని కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా కేసులు బనాయించి వాళ్ళని జైల్లో పెట్టడం మూలాన ఉద్యోగ వ్యవస్థలో అంతా కూడా ఒక సంచలనం వస్తా ఉంది. తెలియట్లేదేమో ప్రభుత్వానికి ఈ రోజున ఉద్యోగ వ్యవస్థ అంతా కూడా ఎప్పటికైనా ఒకటే, ఏ అన్ని శాఖలు ఏకమైతాయి. పోలీసు వ్యవస్థ కూడా ఈ రోజున తెలుస్తా ఉంది వాళ్ళకు కావాలని పోలీసు వాళ్ళ ద్వారానే పోలీసు ఆఫీసర్స్ మీద కేసులు పెట్టి వాళ్ళందరినీ జైళ్ళలో పెట్టి మానసికంగా వాళ్ళ మీద ఇబ్బందులు కలుగు చేస్తూ ఉన్నారు. బలవంతంగా గవర్నమెంట్ ప్రభుత్వం చేయిస్తుంది కాబట్టి విధేయ పరిస్థితుల్లో పోలీసు అధికారులు కూడా ఆ కేసులు బనాయించి ప్రభుత్వం ఒత్తిడి వల్ల చేస్తున్నారే తప్ప వాళ్ళు ఇష్టపూర్వకంగా ఎక్కడా చేయట్లేదు. తప్పకుండా మరి ఇవన్నీ కూడా మరి ఎవరైనా కానీ అధికారులు మరి ఆ కేసులు పెట్టించుకున్న వాళ్ళు కానీ పెట్టేవాళ్ళు కానీ అంతా కూడా ఒకటే ఒకే కుటుంబానికి చెందినటువంటి ఉద్యోగ వ్యవస్థలో ఉన్నారు కాబట్టి వాళ్ళంతా కూడా ఒకటిగా ఉన్నారు. అది గ్రహించాలి. అది అందరూ కూడా ఏకమైన నాడు ప్రభుత్వానికి చాలా ఇబ్బంది పడతారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ఉద్యోగులు ఉన్నారో వాళ్ళు వాళ్ళ యొక్క రూల్స్ అండ్ ఒక సిస్టమేటిక్గా రూల్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారంగా వాళ్ళు పనిచేస్తారే తప్ప మీ ఇష్టానుసారము ఈ రోజున పోతా ఉన్నారు. అది పద్ధతి కాదు. ఈరోజు మీరు ఉండొచ్చు కానీ ఎప్పుడు శాశ్వతం కాదు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. ఇలా ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, ఎవరు కూడా శాశ్వతం కాదు. ప్రభుత్వం ఉన్నప్పుడు ఉద్యోగ వ్యవస్థతో మీరు తప్పులు చేయించు తప్పులు చేయిస్తున్నారు. అది మాత్రం మానుకొని ఉద్యోగుల్ని సిస్టమేటిక్గా స్వతంత్రంగా పనిచేసే విధంగా మీరు చేయాలి. అప్పుడే అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది, ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను.